స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు బంగారంలా పెంచుకున్న కొడుకుని చంపిన ఓ ఇద్దరు కరుడు కట్టిన రౌడీ షీటర్లను వెంటాడి వేటాడి చంపిందో మహిళ పల్నాడులో జరిగిన రౌడీ షీటర్ షేక్ బాజీ హత్య సంచలనంగా మారింది ముప్పై ఐదేళ్ల ఈ రౌడీ షీటర్ కొన్నాళ్లుగా ఈ మహిళకు భయపడి ఏకంగా అనుచరులతో కోర్టుకు హాజరవుతున్నాడు తాజాగా ఆ మహిళ చేతిలో హతమయ్యాడు ఎన్నో కేసులున్న షేక్ బాజీ అంటే జనం హడలిపోయేవారు అలాంటిది అతన్ని చంపేసింది ఆ మహిళ ఆమె పేరు జాన్ బి ఈ హత్యల వెనుక సినిమాను మించిన కథ ఉందని పోలీసులు తేల్చారు పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఉండే జాన్ షబీర్ క్రితం చనిపోయాడు అప్పటికే ఇద్దరు కొడుకులున్నారు వారి పేర్లు హుస్సేన్ జాన్ పిల్లలంటే ప్రాణం తండ్రి లేని పిల్లలను ఎంతో ప్రేమతో పెంచుకుంది వారికి ఏమైనా జరిగితే తట్టుకోలేకపోయేది అంతేకాదు వారిని ఎవరైనా చిన్న మాట అన్నా సరే వారిని వాయించందే వదిలేది కాదు పిల్లలే ప్రాణంగా కూలి పనులు చేసుకుంటూ ఆమె పెంచి పెద్ద చేసుకుంది భర్త లేని బాధన మరిచిపోయి ఇద్దరు కొడుకులతో హాయిగా బ్రతుకుతోంది అయితే అదే కాలనీలో ఉంటున్న రౌడీ షేటర్లు కాసిమ్ షేక్ బాజీలతో ఆమెకు సాన్నిహిత్యం ఏర్పడింది వారితో ఆమె కలిసి ఉండేది జాన్బీ కోసం ఆ ఇద్దరు రౌడీ షేటర్లు ఎప్పుడంటే అప్పుడు వచ్చేవారు ఆమెతో గడిపేవారు కానీ జాన్బీ పెద్ద కొడుకు సుబ్బానికి వారిద్దరు ఇంటికి రావడం నచ్చేది కాదు ఇటు తల్లికి వారికి కూడా చెప్పాడు అయినా రౌడీ షేటర్లు కావడంతో బాగా మనల్నే చేస్తాడులే అని నిర్భయంగా జాన్బీ కోసం వారింటికి వచ్చేవారు ఆమెతో సాన్నిహిత్యంగా గడిపేవారు మందు విందుతో మజా చేసుకుని వెళ్లేవారు ఇవన్నీ చూసిన తట్టుకోలేకపోయాడు తమ ఇంటికి రావద్దని రౌడీ షెట్టర్లైన కాశీ షేక్ బాధ్యులను హెచ్చరించాడు అయినా వారు అలాగే వస్తూ ఉండడంతో సీరియస్ అయ్యాడు సుబాని మా ఇంటికి రావద్దని వారి మొహం మీద తెలిపేశాడు దీంతో జాన్బితో గడిపేందుకు ఆమె పెద్ద కొడుకు అడ్డుగా ఉన్నాడని రగిలిపోయారు కానీ జాన్బికి ఇద్దరు పిల్లలంటే ప్రాణం వారి కోసం దేవుడినైనా ఎదురుస్తుందని వారికి తెలుసు అందుకే జాన్బీకి తెలియకుండానే సుభానిని చంపాలి అనుకున్నారు ఆ ఇద్దరు కొడుకును చంపిన తర్వాత ఏం చేస్తుందిలే ఆడదే కదా అనుకున్నారు ఆ తర్వాత మళ్ళీ దగ్గర కావచ్చు అనేది వారి ప్లాన్ జాన్బీతో కలిసి ఉండేందుకు అదును చూసి రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో సుబానిని ఒంటరిగా పట్టుకుని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లారు అక్కడ ఖాసిం షేక్ బాజీలు మరో ముగ్గురు స్నేహితులతో కలిసి గొంతు కోసి చంపేశారు అయితే వారే చంపారని పోలీసులు పట్టేసుకున్నారు దీంతో నా దగ్గరకు వచ్చేవారే నా కోసం తన కొడుకును చంపడంతో జాన్బీ రగిలిపోయింది కొడుకును ప్రాణంగా పెంచుకుంటే చంపుతారా అంటూ పోలీసుల ముందే కొడుకు మృతదేహంపై ప్రమాణం చేసింది నిన్ను చంపిన వారిని వదలన బిడ్డ నా జీవితం ఏమైనా పర్వాలేదు వారిని చంపిని ఆత్మకు శాంతి చేకూరుస్తా నిన్ను చంపే వరకు వస్తారని తెలిస్తే నా ఇంటి గడప దాటనిచ్చేదాన్ని కాదంటూ ఏడుస్తూనే పోలీసుల ముందే సమదం చేసింది జాన్ బి కానీ అప్పటికి కూడా అంటే ఆమె ఏడుపు శబదాలను లైట్ తీసుకున్నారు రౌడీ షెట్టర్లు కోపంలో లో కొడుకుపోయాడన్న బాధలో అని ఉంటుందిలే అనుకున్నారు నవ్వుకున్నారు అయితే పోలీసులు రౌడీ షెట్టర్లను అరెస్ట్ చేసి జైలుకు పంపారు కానీ మూడు నెలల తర్వాత బెయిల్ పై బయటకు వచ్చారు ఇది తెలియగానే తనంటే పడిచచ్చే కాసిమ్ కాంటాక్ట్ చేసింది బి అతన్ని చంపేందుకు స్కెచ్ చేసింది కాసిం మచ్చక చేసుకుని కవ్వించి రప్పించింది తన చిన్న కొడుకు తమ్ముడితో కలిసి కాసిం మద్యం తాగించారు ఆ తర్వాత చిత్రాలయ టాకీస్ దగ్గర రాత్రి సమయంలో అత్యంత దారుణంగా చంపింది జాన్బి అంతేకాదు నా కొడుకును చంపిన నీచుడు కాసింను హత్య చేశానని పోలీసులకు లొంగిపోయింది జాన్బి పోలీసుల దగ్గర ఓపెన్ గా చెప్పేసింది ఇందులో దాచడానికి ఏమీ లేదు సార్ నా పెద్ద కొడుకు అంటే నాకు ప్రాణం నా ఇంటికి వచ్చి నా తిండి తిని నా కొడుకునే చంపాడు ప్రతీకారం తీర్చుకునేందుకు చంపేశాను ఇంకొకడున్నాడు వాటితో పాటు మరో ముగ్గురున్నారు వారి లెక్కలు కూడా సరిచేసి నా కొడుకు దగ్గరకై పంపుతానని చెప్పింది రౌడీషేటర్ కాసిం హత్య కేసులో జాంబీతో పాటు ఏడుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు వారి మీద కేసు నమోదు చేసి జైలుకు పంపారు ఐదు నెలల సబ్జైల్లో అందరూ గడిపారు మళ్లీ తన చిన్న కొడుకు హుస్సేన్తో పాటు తమ్ముడు ఇతర బంధువులతో కలిసి బెయిల్ మీద బయటకు వచ్చింది అయితే తన స్నేహితుడు ను చంపడంతో రౌడీ రౌడీషేటర్ షేక్ బాజీ పారిపోయాడు అతనికి అప్పుడు భయం పట్టుకుంది జాన్బికి కనిపించకుండా తలదాచుకుంటున్నాడు అంతేకాదు నరసరాపేట నుంచి తన ఫ్యామిలీ మొత్తాన్ని చిలకలూరిపేటకు మార్చేశాడు కొన్నాళ్ల పాటు తన అత్తగారింట్లో తలదాచుకుని తరచూ మకాం మారుస్తూ ఉండేవాడు కాకపోతే ఇతని మీద హత్య కేసులతో పాటు అనేక క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి వాటి కోసం షేక్ బాజీ నరసరాపేట కోర్టుకు హాజరు కావాల్సి వచ్చేది అయితే జాన్ జాన్బీ భయానికి తన అనుచరులను రక్షణగా పెట్టుకొని మరీ కోర్టుకు వచ్చేవాడు ఆ తర్వాత భయం భయంగానే పారిపోయేవాడు రౌడీ షీట్ ఉండడంతో తరచూ పోలీస్ స్టేషన్ కూడా రావాల్సి వచ్చేది దాక్కోవాల్సిన పరిస్థితి వచ్చినా కూడా బయటకు రాని పరిస్థితి బాజీంది ఇక జాన్ జాన్బీ బయటకు వచ్చిన తర్వాత రౌడీ షీటర్ భయం పెరిగింది దీంతో చాలా జాగ్రత్తగా మసలుకుంటున్నాడు మరోవైపు తన కొడుకును చంపిన షేక్ బాజీని చంపేందుకు చాలా ప్రయత్నాలు చేసింది కానీ వీలు కాలేదు అయితే కోర్టులో ఉంటున్నాడు లేదంటే పోలీస్ స్టేషన్ దగ్గర తన అనుచరులతో గడిపేవాడు దీంతో అతని చంపడం కష్టమని భావించిన జాన్బి మళ్లీ వలపు వల విసిరింది శృంగారం కోసం ఎక్కడికైనా వస్తాడని ఆమెకు తెలుసు నీ కోసం నేను వెయిట్ చేస్తున్నాను కాసిమ హత్య వేరే కారణంతో జరిగింది నువ్వంటే నాకు ఇష్టమే మనం గతం మరిచిపోదాం కలిసి ఉందాం నా బిడ్డకు కారణం వాడేనని నాకు తెలుసు అందుకే వాడిని చంపాను నీకు దగ్గర అయ్యాను నాకు మాత్రం ఎవరు తోడున్నారని కవ్వించింది దీంతో జాన్బి ప్రేమను చూసి నమ్మాడు అలాగే ధైర్యంగా తిరగడం మొదలు పెట్టాడు అలా జూన్ ఇరవై రాత్రి జాన్బి తో గడపాలనే అత్యాశతో పిలవగానే వచ్చేశాడు వారంతా దగ్గరలోని గుట్టలో మద్యం పూటుగా తాగారు అక్కడ జాన్బీ హుస్సేన్ తమ్ముడి మిత్రులు దాక్కున్నారు ఇక తమ వారిని పిలిచింది మరోవైపు తన తనకు దక్కిందని పగలు లేవని జోష్ లో ఉన్నాడు రౌడీషేటర్ కానీ చీకట్లో ఆమె పిలవగానే వచ్చి వారంతా కలిసి వేట కొడవలతో దారుణంగా నరికి చంపారు ఆ తర్వాత మృతదేహంపై పెట్రోల్ పోసి తగలబెట్టే ప్రయత్నం చేశారు కానీ వారి ప్రయత్నం ఫలించలేదు దీంతో అక్కడే గొయ్యి తీసి పూడ్ చేశారు ఆ మర్నాడు పోలీస్ స్టేషన్‌కి వెళ్ళి రౌడీ షెట్టర్ షేక్ బాజీని చంపారని జాన్ బి చెప్పింది. దీంతో పోలీసులు షాక్ అయ్యారు. తన కొడుకుని చంపిన షేక్ బాజీని పగ తీర్చుకునేందుకు చంపారని చెప్పింది జాన్ ఆమె మీద కేసు నమోదు చేసి నరసరాపేట గ్రామీణ సిఐ బత్తవచ్చల రెడ్డి, ఎస్ఐ నాగరెడ్డిలు ఘటన స్థలాన్ని పరిశీలించారు. మృతదేహాన్ని బయటకు తీసి పోస్ట్‌మార్టం చేయించారు. అయితే రౌడీ షెటర్ కు భార్య మొబీనా, కూతురు ఇద్దరు కొడుకులు ఉన్నారు. జాన్ బి తో పాటు మొత్తం నలుగురు ఈ హత్యలో పాల్గొన్నారని పోలీసులు తెలియజేశారు. తనతో గడుపుతూ తన పేగు దంచుకొని బెడ్న చంపారనే ప్రతీకారంతో వరుస హత్యలు చేసింది జాన్బి కక్ష కట్టి కత్తిపట్టిన జాన్బి గురించి తెలిసిన స్థానికులు షాక్ అయిపోతున్నారు కుమారుడిని చంపిన నిందితులపై పగ పెట్టుకుని ఏడాదిన్నర లోపే చంపేసింది అయితే ఐదు నెలలు జైల్లో ఉంది అలా కాని లేకుంటే అంతకంటే ముందే ఒకేసారి చంపేందుకు కూడా ప్లాన్ చేసిందట నాడు తన కొడుకు మృతదేహంపై సమంధం చేసిన జాన్బి ప్రతీకారం తీర్చుకుంది అయితే ఆ జ్వాల ఇద్దరితో ఆగిపోతుందా ఇంకా మండుతూనే ఉంటుందా అనేది ముందు ముందు తెలియనుంది ఎందుకంటే లెక్క ఇంకా సరిపోలేదు ఇంకా ముగ్గురు మిగిలిపోయి ఉన్నారు శత్రు శేషం ఉంచుతుందా లేదా అనేది వేచి చూడాల్సిన సమయమే ఈడో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో ఉండే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి